జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ మాటే మాకు వేదమంటున్న సత్యవేడు జనసేన పార్టీ మండల అధ్యక్షులు కురాకుల రూపేష్, పవన్ కళ్యాణ్ మంచి నటుడు, పేరు ప్రఖ్యాతులు కల నాయకులు. సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కోనేటి ఆదిమూలం గెలుపు కోసం మావంతు కృషి చేస్తామని తెలియజేశారు. ఎన్డీఏ కూటమి ఎంపీ వరప్రసాద్ని కూడా గెలిపించుకుంటామని తెలియజేశారు. ప్రచారంలో భాగంగా ప్రజల వద్దకు వెళ్లినప్పుడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ జెండాలు మూడు వేసుకుని ఎన్డీఏ కూటమి అభ్యర్థి శాసనసభ్యులకు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, కూటమి ఎంపీ అభ్యర్థికి కమలం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరుతున్నామని, ప్రజల్లో స్వచ్ఛందంగా ఆదరాభిమానాలు ఉన్నాయని, వైసీపీ పరిపాలనలో విసిగిపోయామని ప్రజలు తమకు తెలిపారని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సత్యవేడు మండల జనసేన పార్టీ అధ్యక్షులు కురాకుల రూపేష్, సత్యవేడు జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు మదనపేడు హేమంత్, ఆవుల అనిల్ కుమార్, సెక్రటరీ మచ్చా ప్రసన్న కుమార్, ప్రధాన కార్యదర్శి పాల్గొన్నారు.
నేను చిన్నప్పటి నుంచి ఆయన్ని అభిమానిస్తూ ఆయన అడుగుజాడల్లో నేను నిత్యం నడిచిన వ్యక్తిని. నేను కూడా నా సొసైటీకి, అదేవిధంగా మా మండలం ప్రజలకి, మా నియోజకవర్గం ప్రజలకి పడుతున్న ఇబ్బందులు నేను కూడా ప్రతి దగ్గర చూసినాను. నా ఎంత కృషి నేను ఫస్ట్ నుంచి కూడా ఏదో ఒకటి చేయాలా మా గ్రామానికి కానీ, అదేవిధంగా మన చుట్టూ ఉన్న ప్రజలకి ఏదో ఒకటి చేయాలని అనుకునే సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ గారు జనసేన అనే ఒక పార్టీని స్థాపించినారు. ఇదే మనకు ఒక గొప్ప అవకాశం అనుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిత్యం ప్రజలు పడుతున్న కష్టాల గురించి నా వంతైన కృషి నేను చేస్తూ ప్రజల్లోకి జనసేన పార్టీని, అదేవిధంగా మేము చేస్తున్న కార్యక్రమాలని తీసుకెళ్లడం జరుగుతుంది.
సత్యవేడు నియోజకవర్గం జనసేన పార్టీ వైస్ ఉపాధ్యక్షులు మదనపేట హేమంత్ గారు. ప్రస్తుతం సత్యవేడు నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వారిపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఏ విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? ప్రస్తుతం నెలకొన్న రాజకీయ గందరగోళం ఏంటి? దాని గురించి మీకు ఉన్న అవగాహన ఏంటి? మీరు దాన్ని ప్రజలకి ఏ విధంగా చేరవేస్తున్నారు? మిగతా మీ నాయకులతో మీరు ఏ విధంగా కలుపుగా ఉన్నారు? అంటే మీకు ఏమైనా విభేదాలు ఉన్నాయా? లేకపోతే కలిసి వెళ్ళే ధోరణిలో మీకు ఏమైనా అవాంతరాలు ఎదురైన సమస్యలు ఏమైనా ఉన్నాయని తెలియజేయగలరు?
అందరికీ నమస్కారం. నా పేరు Hemanth Kumar, Janasena party vice president, Satyavedu నియోజకవర్గం. ఇప్పుడు ప్రెసిడెంట్ సత్యవేడులో నెలకొన్న రాజకీయ పరిణామాల గురించి మాట్లాడుకుంటే, మా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, జన సైనికులు మీకు నేనున్నాను, ఏం జరిగినా నేను మీకోసం ఎప్పుడు ఉంటాను, చేస్తానన్నారు. ఆయన మాట అభిప్రాయంగా తీసుకొని ఈరోజు Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడి అభ్యర్థి కోనేటి ఆదిమూలం గారిని మంచి మెజారిటీతో మా జనసేన టీం తరఫున ఆయన ప్రతి విలేజ్కి ఇంట్రడ్యూస్ చేస్తూ ఆయన గెలిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఉమ్మడి ఎన్డీఏ కూటమి అభ్యర్థి రిటైర్డ్ ఐఏఎస్ వరప్రసాద్ గారిని కూడా మేము రిసీవ్ చేసుకొని ఆయన కూడా మేము ప్రతి విలేజ్కి తీసుకెళ్ళి జన సైనికుల్ని, టీడీపీ నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని కలుపుకొని అతన్ని కూడా మంచి మెజారిటీతో గెలిపించుకొని పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి మా వంతు మేము సహాయం చేస్తూ ఆయన గెలిపిస్తామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
సెక్రటరీ అనిల్ కుమార్, మీరు ప్రచారంలో భాగంగా ఎలా ఉంది ప్రజల స్పందనపై మీ అభిప్రాయం తెలపండి.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్, పల్లవారిపల్లి పంచాయతీ, సత్యవేడు నియోజకవర్గం. అదేవిధంగా చూసుకుంటే 28 పంచాయతీలు ఉన్నాయి మా సత్యవేడు నియోజకవర్గానికి. ఆ 28 పంచాయతీలో గడప గడపకు వెళ్ళి ప్రచారం స్టార్ట్ చేస్తే అక్కడ ఉన్న ప్రజలు ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు మారిపోతుందా, ఎన్డీఏ కూటమి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఎందువల్లంటే ఆ ప్రభుత్వం అలా పరిపాలించింది, అది ఎవరికి నచ్చక ఇప్పుడు మన కోనేటి ఆదిమూలం గారిని గెలిపించుకొని కొంచెం పాస్ చేయండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి వరప్రసాద్ సార్ గారిని గెలిపించుకొని అధిక మెజారిటీతో గెలిపించుకొని అదేవిధంగా ఆరాధన ఉంది.
ప్రచారంలో భాగంగా మీరు ప్రజలకు వెళ్ళినప్పుడు గ్లాస్ గుర్తుకు ఓటేయాలని అడుగుతున్నారా, లేకపోతే సైకిల్ గుర్తుకా, లేకపోతే కమలం గుర్తుకు ఓటేయాలని ప్రజలకి ఏ విధంగా క్లారిటీ ఇస్తున్నారు? కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు తక్కువ ఉన్నాయనుకుంటున్నారు?
మేము ప్రతి ఒక్క పంచాయతీ సందర్శించేటప్పుడు టీడీపీ వాళ్ళతో జనసేన, బీజేపీ ముగ్గురము ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన కోనేటి ఆదిమూలం గారిది సైకిల్ గుర్తు అనేసి, అదేవిధంగా మన ఎంపీ వరప్రసాద్ గారిది కమలంపు గుర్తు అనేసి కలపత్రాల్లో స్పష్టంగా రాయడం జరిగింది. అదేవిధంగా మేము ప్రజలకు అర్థమయ్యే విధంగా సైకిల్ సింబల్ అయినటువంటివి తీసుకెళ్ళేసి ప్రజలకు చూపించడం, అదేవిధంగా కమలపు గుర్త పుష్పాన్ని తీసుకెళ్ళి ప్రజలకి స్పష్టంగా చూపించి ఒకదానికి సైకిల్కి మన ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం గారు అనేసి, ఇంకొకటి వచ్చి కమలపు గుర్తు మన ఎంపీ వరప్రసాద్ గారు అనేసి ప్రజలకి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా స్పష్టంగా మన సైడ్ నుంచి ప్రజలకి స్పష్టంగా తెలియజేయడం జరిగింది.